ఇది మనకి ఇది క్లీన్ చేసుడే టాస్క్ ఉన్నట్టుంది కదా.
అవును.
ఏం గొబ్బుంది రాదు. పల్లవి తింటావమ్మా?
తినమని తీసుకొచ్చారు మమ్మీ.
ఈరోజు ఫుడ్ ఛాలెంజ్లో నువ్వు కూడా ఈ సైడ్ కూడా కోసేయాలి కదా.
అవును.
ఈరోజు ఫుడ్ ఛాలెంజ్లో నాకు ఫుడ్ పాయిజన్ కావాలని పట్టుకొచ్చిర్రు మమ్మీ.
ఛీ, ఏమి నువ్వే, మేము తింటలే.
మీరు తింటున్నారు,
చూసిరా ఏమంటుందో నా బిడ్డ, మీరైతే అడ్డమైన గడ్డి తింటారు, నేను అట్లా తినను కదా అంటుంది.
నేను కూడా తింటా మమ్మీ. నేనేమి అంత శుద్ధపూస ఏం కాదు,
ఇగో ఇంతే, ఇది రెడీ.
కానీ ఇది తినలే.
ఇగో
Squid
ఇది సైడ్కు కొయ్యొచ్చు, కొయ్యకుండా ఉండొచ్చు, ఏం కాదు. ఇది ఇట్లా వేద్దాం. ఇది లోపడిది తీసిన తర్వాత ఇది ఏడ వరకు తలకాయ తీసేద్దాం. ఇగో ఇంతే.
తలకాయ తమ్ముడి కోసం మాత్రం పెట్టచ్చుగా మమ్మీ, తింటున్నాడు.
ఎందుకు
అది ఉండ తీసేయాలి మమ్మ అంతే.
ఇది ఇగో
మా డాడీ పెగ్గేసే రోజు రావాలి మళ్ళీ.
స్క్విడ్డా స్క్విడ్డా అన్నారు నా కొడుకు. అయితే ఇది ఎట్లా పృథ్వీ క్లీన్ చేసేది?
ఉంటది. అది తీసేయాలి.
ఎట్లా తీయాలి ఇది?
చేదు ఉంటుంది.
ఇది క్లీన్ చేయకుండా వచ్చిందా మమ్మీ ఇప్పుడు?
ఇది తీసేసినట్టున్నారు. ఇవి కండ్లు కదా. ఇగో ఇది కొత్తది చూపిస్తా ఉండు.
ఏందో
ఇది ఇట్లా తీస్తారా అనేదే నా డౌట్. ఇగో
దాని లోపల ఉంటుంది.
ఇదే కదా. అయితే నాకు తెలుసు అన్నమాట. చూసిరా, క్లీన్ అయితే అయిపోయింది. ఇది ఎట్లా చేయాలో ఏమో భయంకర మాదిరి. ఇది నా బిడ్డ చెప్పింది, ఇది ఇట్లా చేయమమ్మి ఇట్లా చేయమమ్మి అని. అట్లయితే చేసేసిన. ఇగో ఇదంతా ఇవన్నీ ఇట్లనే వేసానమ్మా.
వేసేసా అమ్మ, ఎందుకు కోసుడు. ఈరోజు అక్కోడికైతే పండగ మమ్మీ, ఎందుకంటే మనం ఎట్లా తిన్నాం కాబట్టి అన్నీ ఆడు తింటాడు ఇష్టంతోని.
ఎందుకు మళ్ళొక్కడు తిన్నాడు లాస్ట్ టైము ఇష్టంగా.
మస్తు లొట్టలు వేసుకుంటా.
ఇవైతే ఇవి కూడా ఇట్లనే వేసేస్తున్నా.
వీటి వాసన మాత్రం మస్తు భయంకరంగా వస్తుంది. కొత్తగా తినాలనుకున్న వాళ్ళు అయితే
కొంచెం జాగ్రత్త.
భయపడాల్సిందే.
కొంతమంది ఇష్టంగా తింటారంట మా వీటిల్ని.
ఇష్టంగా తినేవాళ్ళు మస్తు ఇష్టంగా తింటారు మమ్మీ. తమిళనాడులో బాగా ఇష్టంగా తినేటోళ్ళు ఉన్నారు.
ఇగో ఇప్పుడు అదేంటిది మనము బోటి తినమా ఇష్టంగా, అది గొబ్బు లేదా?
అంతే ఇంకా ఒకసారి ఇష్టపడితే ఆ ఫీలింగ్ ఉండదు
గొబ్బు రాదా? సేమ్ అట్లనే ఇది కూడా. ఎవరు ఫుడ్ ఇది వాళ్ళది.
వాళ్ళకి.
ఇగో లోపటైతే ఇట్లుంది ఒకటి.
పైన తోలు కూడా తీసేసేయాలి. ఏదేదో నేను పెద్ద ఎక్స్పర్ట్ అన్నట్టు చెప్తున్నా మీకు. నా బిడ్డ చూడండి ఎట్లా అరుస్తుందో, బుజ్జే అంట. ఇది వచ్చేసి హెడ్ తీసేస్తున్నా. మరి ఇది వేయచ్చా వేయద్దా అనేది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నెక్స్ట్ టైం తెస్తే వేయడానికి ప్రయత్నిస్తా. ఇది తీసేసి ఇది ఇక్కడ ఇదైతే తీసేయాలి. ఇగో రైట్. కొంతమంది ఏమవుతుందంటే ఈ హెడ్ని కూడా ఇట్లా వేసేస్తున్నారు ఇది. కానీ మనం ఇప్పుడే తింటున్నాము, దీని పరిస్థితి ఏందో ఏమో. కాబట్టి హెడ్ అయితే తీసేస్తా, ఎందుకైనా మంచిది. నేను చేస్తున్నా, ఎట్లా కుదురుతుందో చూద్దాం. ఇగో ఆనియన్ వేస్తున్నా. ఫుడ్ ఛాలెంజ్ అయితే తప్పకుండా చూడండి. ఈరోజు అసలు ఎట్లా తింటామో అంటే ఇది కొంతమంది ఇష్టమైన ఫుడ్ ఇది కొంతమందికి, కన్నడ వాళ్ళకి నాన్న తమిళియన్స్కి చాలా ఇష్టమైన ఫుడ్ అది.
అవునా మమ్మీ?
నిజాన్ని చెప్పాలంటే నేను తినే బోటి కంటే క్లీనే ఉంది అది. బోటిని ఇష్టంగా తింటాం కదా, అట్లనే ఎవరన్నా టేస్ట్ వాళ్ళది.
అదెంత మంచిదా? మీ హెల్త్కి మంచిది అనుకుంటా.
అవునా, నేను బంద్ చేసినా ఏంది, సిమ్లో పెట్టవయ్యి.
మటన్ రేట్ ఉందా మమ్మీ మరి?
అవునా, మటన్ రేట్ ఉందా నాన్న?
ఆ,
మా బాబు అడిగి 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 నైట్ చూసిండు, నైట్ కనిపించగానే ఆర్డర్ పెట్టేసిండు. నైట్ ఆర్డర్ పెడితే మార్నింగ్ 8కి వచ్చింది.
మన 1,00,000 సబ్స్క్రైబర్ స్పెషల్ లాగా ఈరోజు వచ్చింది మమ్మీ అది.
అవునా, లక్ష మంది వచ్చిరా మరి?
వచ్చేస్తారు మమ్మీ 100 మంది.
అయితే ఇందులోనే టమాటా పుదీనా నాన్న.
ఆ.
చూసిరా, అల్లం ఎల్లిగడ్డ అయితే ఇప్పుడే పట్టిన. అల్లం ఎల్లిగడ్డ వేసిన, కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ వేసి మిక్స్ చేసి పడవనా భయంకర మాదిరి Squid ఇలా వేసేస్తున్నా. ఇవి హాఫ్ కిలో, హాఫ్ కిలో వచ్చేసి ఆన్లైన్లో 400 కదా.
అవును.
ఇవి నేను కట్ చేయాలి, ఎందుకంటే ఈ ట్రూప్ వాళ్ళకి తెలవాలి కదా మంచిగా. మన చికెన్ లెగ్ పీసులు కదా ఎట్లా తింటామో అట్లా అట్లా. ఇగో ఇవన్నీ ఇవి అసలు అయినాక ఇవి మరి ఇట్లనే ఉంటాయా చూడాలి.
బా చూస్తుంటే ఎట్లా ఉందో మమ్మీ, బల్లి ఉన్నట్టుంది.
చూస్తుంటే దీన్ని స్కెచ్చరా ఏదో అంటారు, అగో అట్లా ఉంది, కొడుకున్నట్టు బల్లి ఉన్నట్టు.
బా, ఇప్పుడే అట్లా అనుకున్నామంటే తినలేము మమ్మీ.
మరి నువ్వు అంటున్నావుగా, నువ్వే నువ్వు అనకు మళ్ళా.
అమ్మో.
ఇగో ఎన్నిసార్లు నేను చేస్తా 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 అన్నావుగా. నేనైతే నా బాధ్యతగా కర్రీ అయితే చేసిస్తున్నా. ఇగో ఇది చూసినావా స్టార్ లాగా?
ఛ.
ఇగో
అమ్మా ఎట్లుంది మమ్మది.
వారే వా ఏమి ఫేస్, అచ్చం ఆక్టోపస్ లా ఉంది బాసు.
నాకు ఇప్పుడే నీళ్ళు వస్తాయి.
దీన్ని చూస్తుంటేనే క్రేవింగ్స్, కానీ తింటేనే వామిటింగ్స్. చూడాలి అసలు. అబ్బా నాకు చూస్తుంటే అయితే మస్తు క్రేజీగా ఉంది. ఇగో ఎంత బాగుంది పప్పి,
మంచిగా ఉడకబెట్టు మమ్మీ, కొంచెం తేడా వచ్చినాయి ఇంకా కక్కడమే వీడియోలో.
అంతేనా? అయితే ఇది అంతా ఇట్లా చేసేసి ఇంతే. ఇందులో ఇంకా నేను వాటర్ గీటర్ ఏమి వేయను.
బాగున్నాను. ఓకే,
ఇగో దీనికి ఇట్లనే సిమ్లో పెట్టి ఉడికించేద్దాం.
ఇస్తున్నాను అతనికి, అమ్మకి ఇస్తున్నాను.
సిమ్లో పెట్టేస్తాను. అయిపోయిందండి ఆక్టోపస్ కర్రీ అయిపోయింది.
స్మెల్ అయితే అద్దరిపోతుంది, డిఫరెంట్ ఫ్లేవర్. ఇందులో నేనైతే వాటరే వేయలేదు. ఇందులో చూసినారు కదా, టమాటాలు ఇందులో వచ్చిన వాటరే. కానీ చూస్తుంటే కూర కలర్ఫుల్ ఉంది, అట్లనే మంచి వెరైటీ ఫ్లేవర్ ఉంది, మస్తుంది.
స్మెల్ కూడా మస్తు వస్తుంది అమ్మే. అటుని చూస్తేనే భయం అవుతుంది.
అయితే ఇన్ని రోజులు నా కొడుకు కలవరిచ్చిన ఆక్టోపస్ కర్రీ అయితే నేను తయారు చేసిన. ఛాలెంజ్ అయితే నా బిడ్డతో కలిసి చేస్తున్నాము. అసలు ఎట్లుంటుందో చూడండి, ఎవరు గెలుస్తామో ఎవరు ఓడిపోతామో.
గెలిచేది ఓడిపోయేది ఏం లేదు అమ్మే, అది ఓన్లీ అంటే మన ఎక్స్ప్రెషన్, టేస్ట్ ఎట్లుంది ఏంది.
అసలు నా కొడుకు అవసరం అంతేనా? గెలిచేది వాడేది ఏం లేదా?
ఆహా, అదేం లేదు అమ్మే.
అవునా, అయితే బెటర్లే. గెలిచేది ఓడేది ఏం లేదంట, ఓన్లీ మా ఎక్స్ప్రెషన్ చూసుడే ఉందంట. చూస్తారు కదా, తప్పకుండా ఫుడ్ ఛాలెంజ్ మన వీడియోలో సారీ కర్రీ చూసినారు కదా, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అట్లనే ఫుడ్ ఛాలెంజ్ చూడండి. ఇప్పటి వరకు చూడండి, ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు నాకు తెలుసులే. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పవన్ నాగినేని యూట్యూబ్ ఛానల్ వెళ్ళి చూసేయండి ఫుడ్ ఛాలెంజ్, ఓకేనా?